అరే, ఇంత పెద్ద అడవిలో ఈ శంకర్ గాడిని ఎక్కడ పట్టుకోవాలా? ఏడ దొరుకుతాడు? కానిరా రేయ్, ఎలాగైనా పట్టుకోవాలిరా.
అవునన్నా, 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 ఎట్లాగైనా పట్టుకోవాలన్నా.
పదండి. శంకర్గా ఎక్కడికి పోతావురా?
అడవిలో కత్తిలాంటి ఫిగర్ దొరికిందన్న, సూపు చూద్దామన్నా.
ఇంత పెద్ద అడవిలో ఇక్కడేం చేస్తున్నావు?
క్యాజువల్గా వచ్చాను.
క్యాజువల్గానా?
అవును.
ఫారెస్ట్లో మంచి ఫిగర్ దొరికిందిరా, ఎలా టైం పాస్ అయిద్దా అనుకున్నా.
ప్లీజ్ ప్లీజ్ నన్నేం చేయొద్దు ప్లీజ్. రావద్దు రావద్దు, నా దగ్గరికి రావద్దు ప్లీజ్. ఇదిగో నా దగ్గరికి వస్తే బాగోదు చెప్తున్నా.
ఏ
ఒరే ఒరే ఎక్కడ తీసుకెళ్తున్నారా దొంగ సచ్చినోడా? దించరా దించు. ఏంటి ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారు? నన్నేం చేయొద్దు ప్లీజ్ ప్లీజ్.
కష్టపడి ఇంత దూరం మోసుకొచ్చామే, నిన్నేం చేయొద్దంటే ఎలా బంగారం?
ఎంత కష్టపడి తెచ్చారు బాయలు.
అమ్మా, ఇంత దూరం మోసుకొచ్చింది నిన్న.
మీరు నన్ను మోసుకురావడం ఏంటి? నేనే మీకు ట్రాప్ వేశాను. లేకపోతే ఈ అడవిలో నాకేం పని?
వామ్మో,
ఆగండి బాయలు, ఇంత దూరం కష్టపడి మోసుకొచ్చి అలా వెళ్ళిపోతే ఎలా? హీరోలాగా షర్ట్స్ ఇప్పుకొని వచ్చారు. రండి బాయ రండి.
ఉత్తుత్తునే ఇదిగో గుండెలు పెట్టుకున్నా.
అయ్యో పెట్టుకుంటున్నాం అన్న, మేము కూడా పెట్టుకుంటున్నాం.
అరే మీరు కూడా పెట్టుకోండిరా.
బాయా ప్లీజ్ రండి, కమ్ here.
వామ్మో, ఇదేడ తగులుకుందిరా మనకి.
వెళ్ళిపోతారండి బాయా, ఆగండి ఆగండి.
రండి రండి రండి, వచ్చేయండి రా.
అబ్బా చాలా రోజుల తర్వాత ఫుల్ హ్యాపీ.
అమ్మా, దీని అమ్మ స్టామినా దుమ్ము రేపేసిందిరా.
జీవితంలో ఇలాంటి రోజు అస్సలు మర్చిపోలేమురా.
అమ్మో, వామ్మా!
అరే అజయ్, మన లైఫ్ అంతా ఫుల్గా ఎంజాయ్ చేయాలంటే చిన్న చిన్న ఉద్యోగాలు సరిపోరా మనకి.
అరే మన లెవెల్కి ఇవే ఎక్కువరా బాబా. ఛీ.
అరే మామ, లైఫ్ మీద ఎందుకురా ఇంత నిరాశ? మనిషి అన్నోడు ఏదో గోల్ పెట్టుకోవాలి, దాన్ని సాధించాలి.
ప్రతి మనిషికి ఏదో ఒక గోల్ ఉంటుంది లేరా.
వీడికేముంది? ఎరా మూర్తిగా, వంటింట్లో గిన్నెలు తోముకోవడం గోలారనేది. ఏరా శివగా, నీ గోలేంట్రా?
ఏ ఆపండ్రా ఏదో గోలా మీరు.
ఏదో ఫోన్ వస్తుంది, ఎవడబ్బా వీడు? మనోడే మనోడే. హలో, ఏరా బావ, బాగున్నావారా?
బాగున్నారా.
ఏమైపోయారు ఇన్నాళ్ళు?
జాబ్ ట్రయల్స్లో ఉండి కొంచెం బిజీగా ఉన్నారా. అందులో నా మొబైల్ పాడైపోయిందిరా. నిన్ననే యాపిల్ ఫోన్ కొన్నాను రా, ఫార్టీ ఫైవ్ అయింది.
యాపిల్ ఫోన్ కొన్నావా? నాలుగు వేల ఐదు వందలు పెట్టి యాపిల్ ఫోన్ కొన్నావా? ఎందుకురా రే, రెండు వేలు పెడితే పక్కనే మార్కెట్లో ఏ క్లాస్ చైనా పీస్ వస్తుంది కదరా.
అబ్బబ్బబ్బా,
ఎందుకురా మీరు డబ్బులు పాడు చేసుకుంటారు? మీరు మారరు బుర్తెక్కెదవల్లారా. అందుకే ఇలా ఉండిపోయారు మీరు. ఉండిపోండి ఈ దేశంలో ఉండిపోండి.
వామో, వీడేంది మళ్ళీ చైనా మ్యాటర్ ఎత్తాడు. Hello hello
hello hello hello hello, cut అయిపోయిందే.
hello
తీసుకోకూడదురా ఇలాంటి సెల్లులు. చైనా సెల్లే నెంబర్ వన్. హలో హలో, ఛ, ఏంటో. అందుకే రా అడ్డమైన ఫోన్లు కొనకూడదు. ఏంట్రా నా వంక అందరు అలా చూస్తున్నారు?
యాపిల్ ఫోన్ గురించి తెలుసారా నీకు?
తెలుసు. ఫోన్ వెనకాల యాపిల్ బొమ్మ ఉంటుంది, అది ఫ్యాన్సీ షాప్ లో దొరుకుద్ది. అది స్టిక్కర్. నువ్వు కూడా వెళ్ళి ఆ స్టిక్కర్ తీసుకొని నీ ఫోన్ వెనకాల అతికించుకోవచ్చు, తెలుసా నీకు?
వామ్మో, నువ్వు మామూలుడు కాదురా.
ఒరే అజయ్, వీడితో ఉంటే మనం ఉన్న మైండ్ కూడా పోద్దిరా.
Hi, this is Trisha. I'm Radhika Apte.
Posani Krishnamurthy.
నేను ఆలీ మాట్లాడుతున్నాను.
You're watching E three Media Network.
E three Media Network.
E three Media Network.
E three Media Network. E three means Entertainment.
entertainment.
Entertainment.